ఆమేన్ అని పలుకుతారా? ఆమేన్ అన్న మాటకి ఏంటి? జరుగునుగాక అంటాం. కానీ అనేక సార్లు చూసినప్పుడు ఆ మాటకి రూట్ నోట్ వెళ్తే గ్రీక్లో సత్యము. వాక్యంలో చూసినప్పుడు ఆమేన్ ఆమేన్ మీతో చెప్తున్నాను అని యేసుప్రభు అంటాడు. అంటే verily verily I say unto you, మరలా మరలా మీతో చెప్తున్నాను, నిశ్చయంగా మీతో చెప్తున్నాను, నిశ్చయంగా మీతో చెప్తున్నాను అన్న మాటకి గ్రీక్లో రాయబడింది అక్కడ ఆమేన్ ఆమేన్ అన్నమాట. ఆమేన్ అనువాడ స్తోత్రం అన్నదప్పుడు చూస్తే ఆమేన్ అన్నవాడ స్తోత్రం ఏంటి? జరుగునుగాక అనేవాడ స్తోత్రం అని అర్థమా? కాదు, ఆ మాటకు అర్థం ఉండదు. సత్యమైన దేవా నీకు స్తోత్రము. కొన్నిసార్లు వాక్యాన్ని ఊరక ఊత పదాలుగా వాడేస్తాము, గ్రహింపు తెలియకుండా వాడేస్తాము, దాన్ని బట్టి శక్తిని కోల్పోతామండి. నాతో అంగీకరించిన వారు ఆమెను చెప్పమన్నాను కారణం ఏంటంటే, సత్యమని మీరు అంగీకరిస్తున్నారంటే ఆమెనని పలుకుతాంలో అవును సత్యము అని చెప్తాం. ఒక వ్యక్తి ప్రార్థన చేసిన తర్వాత ఆమెనని చెప్తాంలో అవును ప్రభా, ఆ వ్యక్తి ప్రార్థించిన దాంట్లో నేను అంగీకరిస్తున్నాను.